హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి అలాగే జెండే ఇద్దరు కూడా అబ్బాయితో మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక అప్పుడే అబ్బాయి ఇంకా అమ్మాయి ఎలా ఉంది, సేఫా అని చెప్పి అడగటం కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ డైరెక్ట్గా అడగకుండా ఏం ప ఏం జరిగింది అని అంటూ ఇలా అడుగుతూ ఉంటే, అక్కి నీ హెల్త్ గురించి అడుగుతున్నాడు అనుకుంటా అబ్బాయి అని అంటూ జెండే అంటాడు. ఇక అప్పుడు అక్కి అంటుంది, ఇప్పుడు బాగానే ఉందన్నయ్య, నాకు పర్వాలేదు అని అంటూ అక్కి అంటుంది. ఇక అప్పుడే జెండే నవ్వుతూ ఉంటాడు. ఇక ఇప్పుడు వెళ్ళొచ్చా మేము అని అంటూ, ఇప్పుడు పడుకుంటే గుడ్ నైట్ అవుతుంది, రేపు తెల్లారితే గుడ్ మార్నింగ్ అవుతుంది, అబ్బాయి వెళ్ళొచ్చా అని అంటే, అది కాదు ఫ్రెండ్, నేను చెప్పేది కాస్త వినండి అని అబ్బాయి అంటాడు. అవునా, ఏంటది అసలు క్లారిటీగా చెప్పట్లేదే నువ్వు అని అంటూ అక్కి అంటుంది. ఇక అదే మీరు ఆ అమ్మాయి కోసం వెళ్ళారు కదా, ఇప్పుడు తను ఎలా ఉంది, సేఫా అని అడుగుతున్నాను అంతే అని అంటూ అబ్బాయి అంటాడు. అలా అనేసరికి ఓ అదా నువ్వు అడిగేది, మరి అప్పటి నుంచి ఇలా నాంచుడు కంటే వెంటనే అడగొచ్చు కదా అబ్బాయి అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి ఇక బయట నుంచి రాకేష్ వచ్చి వీళ్ళ మాటలు వింటూ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అబ్బాయి అవును ఆ అమ్మాయి గురించే అడుగుదామని అడుగుతున్నాను, ఇప్పుడు ఎలా ఉంది, ఆ అమ్మాయి సేఫా అని అంటూ అడిగితే అప్పుడు అక్కి అంటుంది, సేఫ్ అన్నయ్య, ఆ అమ్మాయి సేఫ్ అయిన తర్వాతనే మేము ఇంటికి బయలుదేరి వచ్చాం. అసలు శంకర్ ఉన్నారు కదా, శంకర్ ఆ అమ్మాయిని కాపాడటం కోసం చాలా కష్టపడ్డారు తెలుసా. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అందరితో ఇంకా అందరినీ కలిసి ఇంకా మొత్తం అంతా సెర్చ్ చేసి అమ్మాయిలు ఎక్కడున్నారా ట్రేస్ చేసి అన్నీ అంతా వాళ్ళు వెళ్తున్నప్పుడు ఇంకా వెహికల్ని అడ్డుకొని మరీ వాళ్ళతో ఫైట్ చేసి అమ్మాయిలందరినీ తీసుకొచ్చేసాడు. ఆ అమ్మాయి ఒక్కదాన్నే కాదన్నయ్య, అక్కడ ఉన్న అమ్మాయిలందరూ ఈరోజు శంకర్ వల్ల సేఫ్ అయ్యారు, లేదంటే వాళ్ళు ఏమైపోయేవాళ్ళు అని అంటూ అక్కి అనగానే ఇక అప్పుడే అబ్బాయి ఓ వెరీ గుడ్, ఇలాంటివి కూడా ఉన్నాయా అతని దగ్గర, ఇలాంటి మంచి పనులు కూడా చేస్తాడా అని అంటూ అబ్బాయి అంటాడు. ఇక అప్పుడు జెండే అంటాడు, నో అబ్బాయి, నువ్వు ఒక్కవైపు గురించి మాత్రమే చూస్తున్నావు, ప్రతి మనిషిలోనూ రెండు వైపులు ఉంటాయి, ఆ రెండు వైపులు కూడా చూడాలి నువ్వు. అతను వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఏం చేశారు, ఇంకోవైపు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నీ తెలుసుకోవాలి అబ్బాయి అని అంటూ జెండే అంటాడు. ఇక అప్పుడే అబ్బాయి నవ్వుతూ చూస్తూ ఉంటాడు. కానీ నువ్వు ఇక్కడే ఆగిపోయావు చూసావా, కానీ అబ్బాయి నువ్వు ఇది కాదు అని అంటాడు జెండే. ఒకరి ఆర్యవర్ధన్ కొడుకు, ఆర్యవర్ధన్ ఫ్యామిలీ కుటుంబం అంటే ఎలా ఉండాలి, ఒక అడుగు ముందుకే ఉండాలి, అంతేకాని నువ్వు ఈరోజు వెనకడుగు వేసేసావు అబ్బాయి అని అంటే, అదేం లేదు ఫ్రెండ్, మీరిద్దరూ ఉన్నారు కదా, మీరిద్దరూ ఉండి అక్కడ ఏదైనా హెల్ప్ చేస్తారని నాకు తెలుసు, అందుకే నేను రాలేకపోయాను అని అంటే, మేము మోరల్ సపోర్ట్గా ఉన్నాం, కానీ నువ్వు కూడా ముందుకు అడుగు వేసుంటే ఎంతో హ్యాపీగా ఉండేది తెలుసా అని అంటూ జెండే అంటాడు. అప్పుడు అభయ్ అలా చూస్తూ ఉంటాడు. అక్కి అంటుంది, ఇంకా అన్నయ్య ఎప్పుడు ముందే ఉంటాడు కదా ఫ్రెండ్, అంటే ఈ మధ్య ఎందుకో వెనకడుగు వేస్తున్నాడు కదా, అది అభయ్ కాదు అని చెప్తున్నా, అభయ్ ముందడుగు వేయాలనేదే నా ఉద్దేశం అని అంటే ఇంకా అప్పుడే అబ్బాయి అమ్మాయి సేఫ్ కదా, ఇంకా అంతే చాలే, ఇంకా గ్రేట్, మంచి పని చేశారు అని అంటూ అబ్బాయి చెప్పి నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ లోపలికి వస్తూ ఇలా అంటూ ఉంటాడు, అసలు తెలుసా అభయ్, నీకు తెలియకుండా నేను ఎన్ని చేశానో, నేను మొత్తం సోషల్ మీడియాలో మొత్తం స్ప్రెడ్ చేసేసాను, ఇలా అమ్మాయిలు సీరియస్ సిచ్యువేషన్లో ఉన్నారని, వాళ్ళు ఎక్కడ ఉన్నా ఇన్ఫర్మేషన్ తెలియాలని చెప్పి నేను సోషల్ మీడియాలో మొత్తం ప్రచారం చేసేసాను అబ్బాయి అని అంటూ రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అభయ్ వెరీ గుడ్ రాకేష్ అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే జెండే అక్కి ఇద్దరు ఇంకా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు రాకేష్ని. ఓ అసలు నువ్వు అంత పని చేసావా అని అంటూ జెండే అంటాడు. నువ్వు సోషల్ మీడియాలో చేసావంటే చాలా గ్రేటే అని అంటూ జెండే అంటాడు. ఇక అప్పుడే భలే చెప్పారు ఫ్రెండ్, అసలు చూడు మనకి థాట్ రాలేదెందుకో, శంకర్ గారికి కూడా సోషల్ మీడియాలో చేయాలి అనే థాట్ ఎందుకు రాలేదో మరి. పాపం చాలా కష్టపడి వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకొని, వాళ్ళ నెంబర్ తెలుసుకొని, ట్రేస్ చేసి వాళ్ళని పట్టుకొని చేస్ చేసి ఫైట్ చేసి ఇదంతా వాళ్ళని కాపాడాడు. పాపం అంత కష్టపడే బదులు ఇలా రాకేష్ లాగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తుంటే సరిపోయేది, కూర్చున్న చోటే అయిపోయేది. అలాంటిది పాపం అనవసరంగా కష్టపడ్డారు శంకర్ గారు అని అంటూ ఇలా అనేస్తూ ఉంటుంది. అక్కీ జెండా ఇద్దరు ఇంకా నవ్వుకుంటూనే ఇంకా రాకేష్కి వాతలు పెట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. రాకేష్ ఇలా అనుకుంటూ ఉంటాడు, వీళ్ళిద్దరూ నాతో ఆడుకుంటున్నారు, ఇప్పుడు నేను ఒక్క మాట ఏమైనా అన్నా నేనే ఇన్సల్ట్ అయిపోతాను, ఇక కామ్గా ఉండటం బెటర్ అని అనుకుని అలా చూస్తూ ఉంటాడు రాకేష్. ఇక అప్పుడే అక్కి గుడ్ నైట్ అన్నయ్య బాయ్ అని అంటూ అక్కి వెళ్ళిపోతుంది. అభయ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జెండే రాకేష్ దగ్గరికి వచ్చి, రాకేష్ చాలా టెన్షన్ పడుతున్నట్టున్నావు, ఏదో బాగా థింక్ చేస్తున్నట్టున్నావు అనేసి ఇంకా హ్యాపీగా పడుకో అనేసి వెళ్ళిపోతాడు జెండే. ఇక రాకేష్ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు, అందరూ నాకు పెడతారా మీరంతా అనేసి. ఇంకా ఆ తర్వాత ఇంటి దగ్గర యాదగిరి గుమ్మానికి తోరణాలు కడదామని చెప్పేసి ఇంకా తోరణాలు కట్టడానికి అక్కడ ఆకులన్నీ పట్టుకొని తాడు పట్టి రెడీగా ఉంటాడు. ఇక లోపలికి బయటికి జ్యోతి పరిగెడుతూనే ఉండండి, అబ్బా తప్పుకోండి అబ్బా తప్పుకోండి అనేసి బయటికి ఒకసారి వెళ్తుంది, మళ్ళీ యాదగిరి కడదామనేసరికి లోపలికి వస్తుంది. అలాగే తిరుగుతూనే ఉంటుంది. యాదగిరిని మాత్రం కట్టనివ్వదు. యాదగిరి కోపంగా గట్టిగా ఒకసారి అరుస్తాడు, ఓసై ఆగవే నువ్వు, అసలు ఈ వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటారో తెలుసా నీకు అని అంటే, ఆ ఎందుకు తెలియదు, సౌభాగ్యం కోసం భార్యాభర్తలు మంచిగా ఉండాలని అని జ్యోతి అంటుంది. మరి నువ్వు నన్ను బ్రతకనిస్తావే, ఇప్పటికీ నువ్వు నూట ముప్పై సార్లు తిరిగావు ఇక్కడ నుంచి, నన్ను ఒక్కసారైనా తోరణం కట్టనిచ్చావే అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అబ్బా మీరు కడదురు కానీ నాకు పనులున్నాయి కదా, అవతల అన్నయ్య వదిన వచ్చేస్తారు అని అంటూ ఉంటే, ఓసి నీకు దండం పెడతానే, వాళ్ళు వచ్చాక కూడా అన్నయ్య వదిన అని చెప్పి అలా మాట్లాడొద్దు సరేనా అని అంటాడు యాదగిరి. అలా అనేసరికి సరే సరేలే నాకు గుర్తుంది అని అంటూ జ్యోతి అంటే, నీకు బాగానే గుర్తుంటుందే, వాళ్ళు వచ్చాక అన్నీ మర్చిపోయి అన్నయ్య వదిన అని నాకు కొంపలు ముంచేస్తావు, అందుకే నీకు దండం పెట్టి చెప్తున్నానే, వాళ్ళని అలా పిలవద్దే, వదిన అని పిలవద్దు, గౌరీ గారు అని పిలు అని చెప్పి మీ అన్నయ్యని శంకర్ అని పిలు సరేనా అని అంటే, సరే సరేలే అసలు నువ్వు ఎందుకు ఇవన్నీ చెప్తున్నావు నాకు తెలుసు కదా అని అంటూ మళ్ళీ కోపంగా అరుస్తూ ఉంటుంది.
మేడం.
అంతలో వేరే వాళ్ళు అందరూ వస్తూ ఉండటంతో జ్యోతి ఇలా అంటుంది, రండి వదిన రండి అని అంటూ లోపలికి అందరినీ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే యాదగిరి ఇంకా ఇది ఏం చేస్తుందో ఏమో, అసలు చాలా కంగారుగా ఉంది నాకు, ఈ పూజ ఏమో కానీ ఏం చేసేస్తుందో ఏమో అని అంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అంతలో వాళ్ళంతా లోపలికి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే యాదగిరి ఆర్య వాళ్ళకి ఫోన్ చేద్దామని చెప్పేసి అనుకుంటాడు. ఇక అప్పుడే జ్యోతి కూడా ఇలా అరుస్తూ ఉంటుంది, అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేసి పిలవండి, అసలు బయలుదేరారో లేదో తొందరగా వాళ్ళని రమ్మని చెప్పండి అని అంటూ జ్యోతి అంటూ ఉంటుంది. ఆ చెప్తానే అంటే ఇప్పుడే చేయండి ఇప్పుడే చేయండి అని అంటూ లోపల నుంచి అరుస్తుంది. సరేలే చేస్తున్నాను అనేసి ఇంకా వెంటనే ఫోన్ చేస్తాడు. ఇంకా ఫోన్ చేస్తే ఆర్య ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక అప్పుడే ఇక్కడేమో ఆర్య తమ్ముళ్ళు బయట ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళకి చేద్దాం అనుకుని ఇక యాదగిరి ఆర్య వాళ్ళ తమ్ముళ్ళకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే ఇక ఇద్దరి మధ్యలో ఫోన్ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి అలే అలాగే వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు యాదగిరి, బాబు అన్నయ్య ఫోను లిఫ్ట్ చేయట్లేదు, ఏమైంది అని అంటే, అన్నయ్య లోపల ఉన్నట్టున్నాడు చెప్పండి బాబాయ్ అని అంటూ ఉంటే, అదే ఇక ఈరోజు మా ఇంట్లో పూజ ఉంది కదా అందుకనే వస్తున్నారా లేదా అని అడుగుదామని చేశాను అని యాదగిరి అంటే, ఇక అప్పుడు ఇలా అంటారు వాళ్ళు, ఆడవాళ్ళు చేసుకునే పూజకి మేమేం వస్తాం బాబాయ్, మేమేం రాములే అంటే, అది కాదు బాబు ఖచ్చితంగా రావాలి మీరు అని యాదగిరి చెప్తూ ఉంటాడు. ఇక అన్నయ్యకి చెప్పండి అంటే, మేమంటే ఏదో ఆలోచిస్తాంలే కానీ అన్నయ్య అంటే ఇలాంటి ఆడవాళ్ళ పూజకి అస్సలు రాడు అని అంటూ ఇలా పైకి చూస్తారు. చూసేసరికి ఆర్యని చూసి షాక్ అయిపోతారు. ఆర్య పట్టుపంచ తెల్ల బట్టలు కట్టుకొని అలా రెడీగా ఉంటాడు ఆర్య. ఇంకా అలా వచ్చి నిలబడేసరికి ఆర్యను చూసి వాళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. ఇక అలాగే చూస్తూ ఉంటారు. ఏంటి బాబు రండి బాబు, కనీసం భోజనాలకైనా రండి బాబు అని అంటూ ఉంటే, వస్తాం అనేసి వాళ్ళు చెప్పగానే యాదగిరి ఫోన్ పెట్టేస్తాడు. ఆర్య ఇంకా అలా వైట్ డ్రెస్లో అలా కనిపించేసరికి ఏంటన్నయ్యా ఏంటిది ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ అడుగుతారు. అలా అడిగితే ఇదేంట్రా యాదగిరి బాబాయ్ మనల్ని ఇంకా రమ్మని చెప్పాడు కదా పూజ కోసం అంటే, అది ఆడవాళ్ళు చేసుకునే పూజ కదన్నయ్య, మరి నువ్వెలా వెళ్తున్నావు అని అంటే, రేయ్ పూజ ఒకటే కాదురా, అక్కడ యాదగిరి బాబాయ్ వాళ్ళు భోజనాలు చాలా బాగా చేస్తారు కదా, వాళ్ళ ఇంటికి భోజనం కోసం వెళ్దాం మనం అని ఆర్య అంటాడు. అది కాదన్నయ్య అంటే మీరు ఇంకేం మాట్లాడొద్దు, మీరు కూడా వస్తున్నారా, నేను వెళ్ళిపోవాలా అని అనేసరికి ఒక్కసారిగా వాళ్ళ తమ్ముళ్ళు మంచి డ్రెస్సులు వేసుకొని వచ్చి అక్కడ నిలబడతారు. ఇంకా సేమ్ వైట్ అండ్ వైట్ అలా వేసుకొని వచ్చి నిలబడేసరికి ఆర్య రే ఏంట్రా నేను వేసుకున్న డ్రెస్లే వేసుకున్నారు, కాపీ కొడుతున్నారా అని ఆర్య అంటే, లేదన్నయ్య నిన్ను ఫాలో అవుతున్నాం అని అంటారు. అలా అనేసరికి ఇంకా అప్పుడే సరే వెళ్దామా అని అంటే, మరి గౌరీ గారు వాళ్ళు వస్తున్నారా లేదా అన్నయ్య అని అంటే, అవునరా వాళ్ళు వస్తున్నారో లేదో వాళ్ళని కూడా రమ్మని చెప్పారు, మరి మనం ఎలా ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదామా, అడిగితే మళ్ళీ ఏం ప్రాబ్లమో, ఆ గౌరీ అసలు ఎలాంటి మూడ్లో ఉందో మనకి తెలియదు కదా అని ఆర్య అంటాడు. అవునన్నయ్య మళ్ళీ పిలిస్తే ఏమంటుందో అంటే, అవును తన మూడు సరిగ్గా మంచిగా ఉందనుకో, ఆ శంకర్ గారు వస్తున్నాం మేం కూడా అంటుంది. ఒకవేళ తన మూడు బాగాలేదనుకో, ఏంటి మీరు మేమైనా మొగుడు పిల్లలమా, మా వెంట వస్తారా మీరు, మా మా కోసం ఎందుకు చూస్తున్నారు అని ఇలా అరిచేస్తుందిరా అని అంటే, అవునన్నయ్య తను అలాగే అరుస్తుంది మరి అని అంటూ అనేస్తాడు. ఇక అప్పుడే మళ్ళీ ఆర్య ఇప్పుడు వెళ్ళి పిలిచినామనుకో మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు, మీ దారిన మీరు పోవచ్చు కదా అని అంటూ తిడుతుంది. ఒకవేళ మూడు బాగుందనుకో ఇలా అంటది, సరే సరే మేము కూడా వస్తున్నాం మీతో అంటది. అసలు ఏ ఎలా రియాక్ట్ అవుతుందో తెలియట్లేదురా అని చెప్పి అనుకుని మెల్లగా కిందకి వచ్చేస్తారు. అన్నయ్య చూసి చూడనట్టు పిలిచి పిలిచినట్టు పిలుద్దామన్నయ్య అని అంటే, సరేరా అలాగే చేద్దాం అని అంటూ గౌరీ గారు గౌరీ గారు అని అంటూ మెల్లగా పిలుస్తూ ఉంటాడు ఆర్య. అన్నయ్య నీ నోట్లో నుంచి మాటే రావట్లేదు బయటికి అంటే, అవునా ఎందుకు రావట్లేదురా, నేను గట్టిగానే పిలుస్తున్నా కదా అంటే, గట్టిగా పిలవట్లేదన్నయ్య అలా భ్రమపడుతున్నావు నువ్వు, గట్టిగా పిలువు ఈసారి అని అంటే, గౌరీ గారు అని అంటూ పిలిచేసరికి ఆ వస్తున్నా మీకోసమే ఎదురు చూస్తున్నాను నేను అని అంటూ అను అంటుంది. అలా అనేసి అను చీర కట్టుకొని నడుచుకుంటూ బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అనుని చూసి ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతాడు. అలాగే నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా నవ్వుకుంటూ ఆర్య దగ్గరికి వచ్చి ముందర నిలబడుతుంది. అప్పుడు వాళ్ళు ముగ్గురు అనుని అలాగే చూస్తూ ఉంటారు. ఆర్య అయితే తనని ప్రేమగా చూస్తూ అలాగే ఫీల్ అవుతూ చూసినట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక ఆర్య అనుని అలాగే చూస్తూ ఉంటే అను నవ్వుతూ సరే వెళ్దామా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రావణి వస్తూ ఉంటుంది. శ్రావణి కూడా లంగా ఓణి వేసుకొని చాలా అందంగా తయారయ్యి వస్తూ ఉంటుంది. శ్రావణి అలా వస్తూ ఉంటే ఇంకా ఆర్య పెద్ద తమ్ముడు శ్రావణిని ప్రేమగా అలా చూస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి కూడా అలాగే శ్రావణి తన పక్కన స్ట్రైట్గా వచ్చి ఆర్య పెద్ద తమ్ముడికి స్ట్రైట్గా నిలబడి తన వైపే చూస్తూ ఉంటుంది. ఇక ఆర్య చిన్న తమ్ముడు అలా చూస్తూ ఉంటాడు. ఇక అను చెల్లెలు సంధ్య వస్తూ ఉంటుంది. తను కూడా లంగా ఓణి వేసుకొని అలా వచ్చేసి ఇంకా ఇలా స్ట్రైట్గా నిలబడి ఆర్య చిన్న తమ్ముడికి స్ట్రైట్గా నిలబడి అలాగే అతన్ని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. అలా అందరికీ అందరూ ముగ్గురు స్ట్రైట్గా ఎవరికి వాళ్ళు సంబంధించిన వాళ్ళు అలా స్ట్రైట్గా నిలబడి చూసుకుంటూ ఉంటారు. ఇక ఆర్య అనుని అలాగే చూస్తూ ఉంటే ఆర్య పెద్ద తమ్ముడు శ్రావణిని అలా శ్రావణి వాళ్ళిద్దరూ చూసుకుంటూ ఉంటే ఇక్కడ సంధ్య ఆర్య చిన్న తమ్ముడు ఇద్దరు స్ట్రైట్గా వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటూ ముగ్గురు అలా నిలబడిపోతారు. ఆ తర్వాత ఆర్య తమ్ముళ్ళు ఇద్దరు కూడా ఇంకా వాళ్ళ చేతులు పట్టుకొని ఇలా తిప్పేస్తూ డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అను ఆర్య మాత్రం ఇద్దరు అలాగే చూసుకుంటూ ఉంటే వీళ్ళంతా చుట్టూ డాన్స్ వేస్తూ ఉంటారు. ఇక ఆర్య చాలాసేపు అయిన తర్వాత అను మొహాన్ని ఇలా పట్టుకుంటూ ఎంత అందంగా ఉన్నారండి అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అను గట్టిగా అరిచేస్తూ ఏ నా మొహాన్ని పట్టుకుంటావా, నన్నే ముట్టుకుంటావా అని గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే ఉలిక్కి పడి అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక అదంతా ఊహించుకుంటారు వాళ్ళ తమ్ముళ్ళు. ఇక అప్పుడే వెళ్దామా అని ఏంటో గౌరీ అనేసరికి సరే సరే అనేసి అందరూ కలిసి వెళ్తూ ఉంటారు. ఇక అలా వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఆర్య పక్కన అను ఉంటుంది. ఇక శ్రావణిని చూస్తూ ఆర్య పెద్ద తమ్ముడు ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను శ్రావణి పక్కన నడవాలి అని అనుకుని ఇంకా అరే ఇక్కడ ఒక అద్దె ఇల్లు ఉండే కదరా అని అంటూ ఇంకా ఆర్య పెద్ద తమ్ముడు శ్రావణి పక్కన వెళ్ళి నిలబడి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య చిన్న తమ్ముడు, అమ్మా నువ్వు మంచి ప్లాన్ వేసావురా, ఏదో అద్దిల్లని అది ఖాళీ అయ్యి వన్ ఇయర్ అవుతుంది, కావాలని నువ్వు తన పక్కన వెళ్ళటానికి ఇలా చేసావు కదా, మరి ఇప్పుడు నేను సంధ్య పక్కకి ఎలా వెళ్ళాలి అని అనుకుంటూ అలా వెనకాల నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సంధ్య ఇలా అనుకుంటుంది, నేను కూడా తన పక్కకి వెళ్ళాలి అని అనుకుని ఇంకా మళ్ళీ ఏదో మాట్లాడుతూ ఇంకా తన పక్కకి వెళ్ళిపోతుంది. అలా జంటలు జంటలుగా ఎవరి పక్కన వాళ్ళు నిలబడి నడుచుకుంటూ హ్యాపీగా వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక అక్కి ఇంటి దగ్గరికి యాదగిరి వాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. అక్కి అందంగా తయారైపోయి అలా అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి అప్పుడు యాదగిరి చూసి అక్కి పాప వచ్చేసింది అని అంటూ ఇంకా జ్యోతి జ్యోతి అని అంటూ జ్యోతిని పిలుస్తాడు. ఒసే ఇలా రావే అని అంటూ పిలిస్తే జ్యోతి ఏంటి వచ్చేస్తున్నా అని అంటూ బయటికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. వచ్చేసరికి ఇంకా అక్కినేని చూపిస్తాడు. అదిగో అక్కి చూడు అని అంటే ఇక అప్పుడు జ్యోతి యాదగిరి ఇద్దరు అక్కినేని చూసి మురిసిపోతూ ఉంటారు. అక్కి ఎంత అందంగా ఉన్నావమ్మా, నిన్ను చూస్తుంటే అచ్చం మీ అమ్మని చూసినట్టుగా ఉంది అని అంటూ జ్యోతి అంటుంది. ఇంకా నిన్ను ఇలా చూసి ఎంతకాలమైందో, మీ అమ్మని చూసినట్టు కనిపిస్తున్నావు, చాలా అందంగా ఉన్నావు అని అంటూ మెచ్చుకుంటుంది. రా రా లోపలికి రా, నీకు మా ఊర్లో వాళ్ళని పరిచయం చేస్తా అని అంటూ లోపలికి తీసుకెళ్ళి ఇంకా వాళ్ళ బస్తీ వాళ్ళని పరిచయం చేస్తుంది. ఇదిగో వదిన, ఇదిగో మా కోడలు అని చెప్తానే ఇంకా అక్కి విదేశాల నుంచి వచ్చింది చూసారా తనే అని అంటూ ఇంకా చెప్తే తను నమస్తే పెడుతుంది అందరికీ. ఇక అక్కడ గిన్నెలు కడిగే వాళ్ళు, వంట పని చేసుకునే, ఇంటి పని చేసుకోవటానికి వచ్చిన పని మనుషులు కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడతారంట అని అంటూ చెప్పేస్తూ ఉంటుంది జ్యోతి అందరితో. ఇక అప్పుడే అను ఆర్య వాళ్ళందరూ కూడా గేట్ ఓపెన్ చేసుకుని జంటలు జంటలుగా అలా వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి యాదగిరి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కి అక్కి పాప ఒసే జ్యోతి రండి, ఇద్దరు బయటికి రండి అని అంటూ పిలుస్తాడు. ఇక అప్పుడే ఇద్దరు బయటికి పరిగెత్తుకుని వచ్చి చూస్తారు. చూసేసరికి అను ఆర్య ఇంకా జంటగా అలా వస్తూ ఉండటం చూసి ఇంకా వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ నాన్న ఇద్దరు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది మామయ్య అని అంటూ ఉంటే, నాకు కూడా అమ్మ చూడటానికి కనుల పండగ ఉంది అని అంటూ ఉంటే జ్యోతి అంటుంది, అన్నయ్య వదిన్ని అలా చూసి ఎంత కాలమైందో అని అంటూ ఎంత చూడముచ్చటగా ఉన్నారు కదా అని అంటూ మాట్లాడుకుంటూ అలా వాళ్ళు అను ఆర్య వైపే చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.